Telugu Desam party వ్యవస్థాపక అధ్యక్షుడు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ఆదివారం పెందుర్తి జంక్షన్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో విశాఖ నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, టీడీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు, ఆ పార్టీ పెందుర్తి నియోజకవర్గ incharge APOIL FED chairman Gandi Babji, corporator Senapathi Vasantha Shankarrao, Gavara corporation director Vegi Parameswararao, market committee chairman Avagadda Appalanaidu మరియు టీడీపీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ స్థాపించి మాలాంటి ఆ రోజుల్లో యువకుణ్ణి ఆ రోజు నుంచి పార్టీకే అంకిత భావంతో పనిచేస్తూ ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ప్రజాస్వామ్యంగా తీసుకున్న విధానంలో పార్టీ పెట్టిన 9 నెలల్లోనే పార్టీ ఒక ముఖ్యమంత్రిగా రాష్ట్రాలకి గుర్తింపు లేనప్పుడు తెలుగువాడికి గుర్తింపు తెచ్చింది నందమూరి తారక రామారావు గారు. అటువంటి పార్టీలో మేమందరం ఉన్నందుకు పెద్దలు బాబ్జీ గారు కానీ, నియోజకవర్గ ఇన్ఛార్జిగా మా మండల పార్టీ ప్రెసిడెంట్లు కానీ, అలాగే వార్డు ప్రెసిడెంట్లు కానీ అందరూ ఐక్యతతో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతున్నప్పుడు కూడా జెండాని కాపాడే ప్రతి కార్యకర్తకి బాధ్యతతో పనిచేస్తున్నాం. కాబట్టి మేము ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ ప్రపంచ దేశాల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారు చేస్తున్న విధానంలో, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు ఎన్నోట్లకి ఈవేళ విశాఖపట్నం అభివృద్ధిలో ఒక మూలధనం. దాంట్లో ఈవేళ గర్వంగా ఇక్కడున్న పెద్దలందరూ కూడా ఉత్సాహంగా విశాఖపట్నంలో ఎన్టీ రామారావుకి దండ వేసి మళ్ళీ ఇక్కడికి వచ్చిన అదే విధంగా స్పందనతో ప్రజలు ఉన్నందుకు ప్రజాసేవకు ఇద్దరము కలిసి పనిచేసి ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని డెవలప్ చేసే బాధ్యత తీసుకుంటాం.
అధ్యక్షులు, సీనియర్ నాయకులు, డైరెక్టర్లు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఇప్పుడే సోదరులు చెప్పారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారు 1982లో పార్టీ స్థాపించి 9 నెలల్లోనే అధికారం చేపట్టడం అనేది ప్రపంచ రికార్డు. ఆ రోజు ఏ వ్యక్తి కూడా భారతదేశంలో పార్టీ స్థాపించి 9 నెలల్లో అధికారం చేపట్టడం అనేది ఎవ్వరు కూడా చేయలేకపోయారు ఇంతవరకు కూడా. సో ఆ రికార్డు ఎన్టీ రామారావు గారి పేరు మీద ఎప్పటికీ ఉంది. సో ఆనాడు ఆ మహానుభావుడు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టిన పథకాలే ఇండియాలో చాలా రాష్ట్రాలు ఇవాళ అమలు చేస్తా ఉన్నాయి. వాటి యొక్క ఇంపార్టెన్స్ గుర్తించి అన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్న పథకాలని అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన పేరు నిలబెడుతూ ఈవేళ లోకేష్ గారు మన రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ముఖ్యంగా విశాఖపట్నానికి సంబంధించి మరొక, నేను మొన్నే చెప్పా, శాన్ ఫ్రాన్సిస్కో అమెరికాలో ఉంటుంది టౌన్, దాని పోలికలన్నీ కూడా మన విశాఖపట్నానికి ఉన్నాయి. దానికన్నా పెద్ద నగరంగా అభివృద్ధి చెందే అవకాశం విశాఖపట్నానికి ఉంది. ఈవేళ సుమారు 2.5 లక్షల కోట్లు పెట్టుబడులు IT రంగాల్లో వస్తున్నాయి. డేటా సెంటర్లు ఈవేళ గూగుల్ కానీ, అదానీ కానీ, యాక్సెంచర్ కానీ, కాన్సన్ట్రేట్ చాలా కంపెనీలు ఈవేళ అన్నీ కూడా ఇక్కడ టాటా కానీ ఇవన్నీ కూడా మొదలు పెడితే సుమారు ఈ 1.5 ఇయర్లోనే ఓ 2 లక్షల మంది యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఐటీలో. ఎందుకంటే ఇప్పుడు ఏఐ మీద మీకు డిగ్రీ అక్కర్లేదు, బీటెక్ అక్కర్లేదు, మీరు వాళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్ ఏదైతే ఉందో అది నేర్చుకుంటే చాలు మీకు ఇవాళ ఉద్యోగాలు. కంపెనీలు కూడా పెద్ద డిగ్రీలను తీసుకుని పెద్ద జీతాలు ఇచ్చే కన్నా ఈ ఒక మిడిల్ Education ఉన్న వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ప్రాజెక్ట్ తాలూకా డేటా ఇచ్చి అది నేర్చుకుంటే చాలని చెప్పి ఇవాళ ఒక కొత్త ఈ ప్రాజెక్టు అన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి. కాబట్టి చాలా మంది యువతకి ఇంటర్మీడియట్ చదువుకున్నా, డిగ్రీ చదువుకున్నా వీళ్ళందరూ కూడా IT అవకాశాలు వస్తాయి. ఇది కాకుండా మీకు తెలుసు, ఉమ్మడి జిల్లా అనకాపల్లిలో కూడా ఆర్సెలర్ వాళ్ళు సుమారు 1,50,000 కోట్ల ఐరన్ ఫ్యాక్టరీ పెడుతున్నారంటే మీకు ఒకటే అర్థం చేసుకోండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈవేళ దాకా 7 మిలియన్ టన్నులు అంటే 70 లక్షల టన్నుల కెపాసిటీతో మొదలు పెడితే ఈవేళ అన్ని ఎన్నో ఇబ్బందులతో దాన్ని నడుపుతున్నాం. అలాంటిది ఆర్సెలర్ మిట్టల్ వాళ్ళు ఒకే దఫా 10 మిలియన్ టన్నులు స్టార్ట్ చేస్తా ఉన్నారు. రెండో దఫా ఇంకో 10 మిలియన్లు అంటే 20 మిలియన్ టన్నుల ఐరన్ ఫ్యాక్టరీ ఒకవేళ పెడితే ఆ ప్రాంతంలో ఎన్ని సబ్సిడరీ ఫ్యాక్టరీలు వస్తాయి, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి మీరు అంచనా వేసుకోవచ్చు. సుమారు ఆ ఫ్యాక్టరీ వల్లనే 1,00,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. సో ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్, బీజేపీ వారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని నిజంగా మన అదృష్టం ఏమిటంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మన ఒక పాత్ర పోషించడం అనేది మన అదృష్టంగా భావించి వాళ్ళు కూడా ఇవాళ రాష్ట్రానికి కావాల్సిన నిధులన్నీ కూడా ఎప్పటికప్పుడు ఇస్తూ ఈ పోలవరాన్ని మిగతా అభివృద్ధి పరంగా ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాధించడానికి ఇవాళ రామారావు గారి యొక్క స్ఫూర్తిని తీసుకుని ఇవాళ పనిచేస్తా ఉన్నాము. మా పార్టీ పెద్దలు కానీ, మా అధికారంలో ఉన్న పెద్దలు కానీ అందరి సహకారంతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. మిత్రులు మేయర్ గారు ఇప్పుడే చెప్పారు, మేయర్ గారు కూడా ఎంతో అభివృద్ధి చేస్తా ఉన్నారు ఈ ప్రాంతంలో. మేము వారి సహకారంతో ఇంకా మిగతా ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ప్రభుత్వం నుంచి కూడా ఎన్నో సహకారాలు మనకు వస్తాయి. యువత కూడా ఈవేళ దాన్ని వాడుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఇవాళ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన ఆశీస్సులు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రం మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు. Thank you.
Amar రహే.